బాబో సైదుల భూము భార్య భర్తల మేరా మేము. సయ్యద్ సాబో భార్యనున్నాను సైదుల భూమమ్మ నేను. ఇటువంటి పారకము చేత రాజ్యమేలేదామో మేము.
పరాక్రమ చేత రాజ్యమేలోతమోరా మంత్రి.
నాయన మహామంత్రి, మా ఢిల్లీ కుతురాన మొలకనూరు, ఆ మొలకనూరు వెళుతున్న సైదు సాబు సైదుల బాబు అందు ఇరువురు భార్య భర్తలము.
ఏమమ్మా? అవులే.
సైదు సాబు భార్యనైనా సైదుల బోమ్మ అంటారు నన్ను.
ఓమ్మా.
అంతేకాదు, మేము ముస్లిమ్స్ వాళ్ళం కాబట్టి ఇలా బురకా వేసుకొని వచ్చాం బాబు. ఇలా ఎవరి దగ్గరికి వచ్చినా ఆ మా ఆచారం అది కాబట్టి ఇలా బురకా వేసుకొని వచ్చాము.
పొరకాలా బురక బురక బురక
అంతేకాదు, ఇంకనూ తెలుపుతాను నేను. ఒక్కడే కొడుకు వంటి గుర్రామో ఒక్కడే సిపాయి మంత్రి.
ఒంటి కొరాబా ఒక్కడ సిపాయే వాడా
పటాని కులముల పుట్టి ఉన్నాడో పారిగ సిపాయి మంత్రి.
వాడు పట్టను కులముల పుట్టినాడమ్మా పారిక సిపాయే వాడా.
లోకములో కలిగిన వాడు వెలగని సిపాయి మంత్రి.
ఏమనా కలిగిన వాడా వెలగన సిపాయే వాడా.
ఆ నవాబాని సైదు కులములో వాడు పుట్టినాడు మంత్రి.
నవ్వే వాణ్యా సైజ కులమాల వాడ పుట్టినాడా స్వామి.
ఆ మూడు గుండెలో కలిగిన వాడే మమ్మద కనోది మంత్రి.
మూడు గుండెలు కలిగిన వాడ మమ్మత కానోడ వాడ.
ఇటువంటి పారకము చేత వాడు పుట్టినాడు మంత్రి.
ఎట్టమంటే పారాక్రమ చేత వాడ పుట్టడా బాబా.
నాయన మంత్రిశేఖర, నాకు ఒక్కడే కొడుకు, ఒంటి గుర్రము, ఒక్కడే సిపాయి.
అమ్మా. ఆ అవులే.
పటాని కులములో పుట్టి ఉన్నాడు పరింగ సిపాయి.
ఆడదానా
ఎదురు రోములు కలిగిన వాడు ఎరుగని సిపాయి. మూడు గుండెలు కలిగిన వాడు మహమ్మద్ కానోజ్ అంటారు. అంతేకాదు, అదిగో నా కుమారుడు వచ్చినాడు, రాని ఆ తర్వాత మాట్లాడేది కాక.
ఎంత పది
ఆ కానీ ఏం మీరు చేసే పనులు నేను చెప్పేది ఉంది, మీరు చేసేది కానీ.
అమ్మా. మమ్మ దేవుడలేను అతానా మనకు మమ్మ దేవుడలేను. గడగడ వణికిదా గడగడ వణికిదా మమ్మ తాను దేవుడలేను అతానా మనకు మమ్మ తాను దేవుడలేను. దెంతక మోగా గడగడ మోగా మోగా.
బాబా నా మనలో నాట్యమాడ.
మమ్మ జానో దేవుడలేను ఆచారామనకు మమ్మ జానో దేవుడలేను.
అవునా మహామంత్రి, వచ్చిన స్థానం తెలుసున్నదేమరా?
ఓ అవునమ్మా.
తెలుస్తున్నాయమరా?
ఆ తెలుగుప్ప
వీర భారత వీర కుమార ఎవరమో తెలిపేదురా.
వీరా భారత వీర కుమార ఎవరమ్మ తెలిపెదరా నీకు.
ఢిల్లీకి వస్తున్న మల్కదొరాజు రాజ్యమేలేదాను.
మరి దక్షిణ దేశమ రామచంద్ర
సైదుల సాబు కొడుకుల పోబో తల్లిదండ్రులు లేరా.
బాలుడ దేశ
సైదుల సాబు కొడుకులున్నారా చక్కని మమ్మాను.
నేను సయ్యద సాబు కొడుకులున్నారా చక్కని మమ్మతో నేనా.
ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమేలేదాను.
నేను విట్టి మధ్య పరాక్రమ చేత భూమకు పుడితి నీరా నేనా.
మహామంత్రి, ఓ ఢిల్లీ కుదరని మెలకలు రాజ్యము సైదుల సాబు సైదుల బాబు నాకు తల్లిదండ్రులు సైదుల సాబు కుమారుడైనా సక్కని మహమ్మద్ ఖాన్ పేరు పొందన్నాను.
ఓ అవనే అబ్బా ఆ అవునే. నీ పేరు మహమ్మద్ ఖాన్. ఆ
అంతేకాదు ఇంకా తెలుపుతున్నాను.
ఆ తెలుగుప్ప
ఒక్కడే కొడుకో బంటి గుర్రాము ఒక్కడే చేపాయే
వాడే ఒక్కడే కొడుకు ఒంటి కొర్రాము ఒక్కడే సిపాయే వాడు.
పట్టని కొడుకులా పుట్టుకున్నారా పరిగ చేపాయి.
వాడే పట్టణ కొలమల పట్టిన వాడా పరగ సిపాయే వాడు.
రోమాలు కలిగిన వాడు వెరగన చేపాయి.
వాడు కలిగిన వాడు పెరగన సిపాయే వాడు.
మూడు గుండెలు కలిగిన వాడు మమ్మత కానో
వాడు మూడు గుండాలు కలిగిన వాడు మమ్మత గాను వాడా.
మహామంత్రి, కొట్టారి కులంలో ఉంటున్నాను.
ఓ అవునే తుంపరగా పడుతుందా?
పరింగి సిపాయిని ఎదురు రోమలు వారి ఎరగని సిపాయి.
అవులే పైన తుంపర ఆ
మూడు గుండెలు కలిగిన వారి సచ్చన్ మహమ్మద్ ఖాన్ అది కొబ్బరి.
పైన పైన పడుతుంది స్వామి.
మహామంత్రి, మా తల్లి ఏం చోటున్నదిరా?
ఆ మీ తల్లి అద్దాల మెడలు ఉంది. చిత్తర వత్తర మానవుడి చేత మమ్మత గాను
కోటి రెండు
మోరాముడు చేత మమ్మత గాను నేనా.
మూడు లక్షల పై రాముడొచ్చారా మమ్మత కాను
అన్నోడ అయ్యదాముడు చేత మమ్మత గాను నేనా.
రాముడొచ్చారా మమ్మత కాను
మమ్మత గాను నేనా.
తల్లి గుండె తర బాధికొచ్చానే మమ్మత కాను
ఇలా తల్లి ఉండే తర బాధకొచ్చేదా మమ్మత కాను నేనా.
పది వేల
నీకో దండమమ్మ పది వేల దండమో సైజల బోవమ్మ నాకు.
పాలకులు
వాడు కూడా తిరిగేస్తే కదా
అమ్మా కన్న తల్లి, నీ యొక్క బంగారు బలం బలి వెలదనాలమ్మా కన్న తల్లి.
నాయన కుమారా. ఆయుర ఆరోగ్య భాగ్యముల మరగలిగి పుత్ర పౌత్రాభివృద్ధి చే పొందగలిగి వెలయు నిధిగాక జ్ఞాన భక్తి చాలా పొందగలిగి పరగ వర్ధిల్ల వర్ధిల్లవయ్యా మమదు గానా.
అమ్మా కన్న తల్లి.
సుఖీభవ కాబట్టి నాయన కుమార.
అవునమ్మా.
నాయన కుమార మొహమ్మద్ ఖానా, మన పన్నెండు ఎకరాలలో పాటలు ఆడుకోకుండా ఆటలు ఆడుకోకుండా పెద్దలున్న ఈ చోటుకి ఎందుకు వచ్చినావు నాయన కుమార?
అమ్మా ఆటలు ఆడుతాను. నీ చోటు కొంచెం కారణం అడుగుతున్నావా?
అదే కదా నేను నేను అడిగేది.
నాకు విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగానమ్మా నాకు.
ఆహా
ప్రేమ కళ్యాణమానక
చదువుల పైన శాస్త్రుల పైన భ్రాంతి కలిగానమ్మా నాకు.
చదువుల పైన చక్కల పైన ప్రాణ కళ్యాణమానక
విద్యల నేర్పే గురువులయ్యాను ఎవరు చదువుల నేర్పే గురువులయ్యాను చక్కగా తెలపమ్మా నీవు.
చదువుల నేర్పి గురువులయ్యాను చక్కగా తెలుపమ్మ నాకు కుమారా.
అమ్మా కన్న తల్లి, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగి ఉన్నది, చదువుల పైన శాస్త్రముల పైన భ్రాంతి కలిగి ఉన్నది.
నాయన మొహమ్మద్ ఖానా, అవునా? ఆ అవునా నాయనా?
విద్యలేము గురువును వివరంగా తెలిపినా, చదువుడప్పుడు సక్కంగానే తెలిపినా విద్య బుద్ధులు తెలుసుకోవచ్చు కన్న తల్లి.
అవును అవునైనా కుమారా. నాయన కుమారా, అంటే నీకు ఇద్దరు పైన బుద్ధుల పైన ప్రేమ కలిగి ఉన్నదా?
అమ్మా అన్ని దానిపైన కలిగింది.
అలాంటి ఇద్దరు బుద్ధుల ప్రేమ కలిగి ఉండి ఈనాడు ఈ గతి వచ్చేది కదా నాయనా.
ఆ అమ్మా
నాయన కుమారా, ఇటువంటి ఇద్దరు బుద్ధులన్నీ మన కోటకు లోపలే ఉన్నాయి కదా నాయన కుమారా.
మన కోటక లోపల నేర్చిన విద్యలు
కోడగల బల లేటు విద్దాలు వాడ విద్దాలమ్మ తల్లి.
లోపల నేర్చిన విద్యలు వాడ విద్యలమ్మా తల్లి.
కోరిక లోపల నేను వాడవిజనమ్మా తల్లి.
కోతి విద్యలు నేర్చుకునే నేను కోటల వెళ్ళు నా తల్లి.
కోటి బిడ్డలు నేర్చుకోని కూడి వీళ్ళతోనా తల్లి.
సైతాన్ని విద్యలు నేర్చుకునే చెయ్యి. అమ్మా
ఊరకైతాల వ్యక్తుల నేర్చుకొని అమ్మలకు నూనె వేలుతోనా తల్లి.
నాయన కుమారా,
కోట లేదు కోతి విద్యలు, ఊరు లేదు ఆడ విద్యలు.
అవునా అవునా
కోతి విద్యలు నేర్చుకునే కోటలు వెళ్తున్నా ఆ సైతాన్ని విద్యలను మలకలూరు వేలు వచ్చిన
అవునా నాయన మొహమ్మద్ ఖానా, ఒక చెంప కొడితే పాలు గారును, ఒక చెంప కొడితే వరద గారును.
అమ్మా నాకు వస్తుంటే
ఇటువంటి చిన్న ముచ్చటేసిన ముచ్చటి బాలుడివి దూరపు దేశం వెళ్ళి ఎలా విద్య బుద్ధులు నేర్చుకుందాం నాయన కుమారా?
నేను దూరదేశం మళ్ళీనా అమ్మా?
అవును కదా నాయనా, ఆ పోతావు పాలేమో నాకు సందేహం ఉంది కుమారా.
భయపడమంటే భయపడవలదు కన్న తల్లే కాదు
నిలబాని తల్లి రన్నయ్యలానేమా
గారే నీకు
నువ్వు తెల్లవాడని చింతమల మా తల్లి రమ్మ నేమో
నీ కథలకు నేను కొట్టే తల్లి
అలాగా శబాస్
వాణ్య చేతుల మధ్య సైదల బోబమ్మ నాకు
నేను కొట్టే వేడు కోట్లగా చంపదనా తల్లి.
ఎలుకల బల నేను వడే వేడు కొట్లగా చంపెదనా తల్లి.
భయపడవలదో భయపడవలదో సైతల భూమమ్మ నీవా.
భయపడవలదు భయపడవలదు సైదల బోబమ్మ నేమో.
అమ్మా తల్లి,
నాయన కుమారా.
నేను బాలుడు వారి భయపడదు, చిన్నవాడు చిన్నవలదు.
అవునా? అవునా?
ముందుకు లవ్ కొట్టా మూడు కొర నేను అంటున్నాను, వెనక్కి లవ్ కొట్టా ఏడు కొర, పక్కకు లవ్ కొట్టా పది కొర సేన అంటున్నాను.
అవును. శబాస్. అవును. అవునా? అవునా? శబాస్ నాయన కుమారా.
చల్లగా తిరిగి చూపు
అవునా? అంటే పరి పరి విధాలు చెప్పినా వినవా?
వినను వినచాలను, ఎప్పుడు వినేది లేదు.
ఎప్పుడే కానీ వినవా? ఇదేనా నేను నేర్పించే సంస్కారం నీకు?
నువ్వా
పెద్దలు చెప్పిన మాట వినాలి కదా.
నీ పెద్దల మాట, నేను విద్యాబుద్ధులు నేర్చుకొని ఆరు తేరి మళ్ళీ వస్తా.
ఆ నేర్చుకొని వస్తావా? చాలా సంతోషం. అయితే అయితే పరి పరి విధాలు చెప్పిన వినవు.
వినను వినచాలను.
అలాగే నైనా కుమారా, అలాగే గురువులై ఉండే విధానము నీకు చాలా చక్కగా తెలుపుతాను నాయనా కుమారా.
ఆ
వినరా వినరా వీర కుమార ముద్దుల కుమారా,
కుమారా ఆ
ఆ నాది మాటలో ఆలకించరా తనయా కుమారా.
ఓ వినరా వినరా వీరు కుమారా ముద్దుల శోకము రా. ఆ నాది మాటలో వాళ్ళకన్నారా వీరా కుమారా.
ఆ ఈడికి వర పన్నెండామల పాలయరోగలదో. పాలయరవో రేవు గడ్డున పరసమానో గలదో.
నిజ బాధ పండే నమడ బాల వేరు
ఆ పరసమానో యో పక్కనున్నది అగ్గురను పేట. అగ్గురమో పేటలో పాల ఇసుకోలో మతమో.
గురరమ్మ పేటల పాల రుచుకోల మతమో.
ఆ ఇసుకోలో మనము లోపల వేద బ్రహ్మణుడు గలడు.
ఆహా
వేద బ్రహ్ముని కొడుకు ఉన్నాడు వెంగోబిరాము.
వేద బ్రాహ్మణే కొడుకు వన్నాడు ఇంకో వీరబో.
నాయన కుమార, ఈడికి పరపరిణామల పాల ఏరు గలదు.
అమ్మా తల్లి, పాలవేరు ఉన్నది,
పాల ఏరు దేవగడన పరసమానం గలదు.
పరసమానం ఉన్నది,
పరసమానం పక్కనున్నది అగ్గురారంపేట.
అగ్రహారంపేట
అగ్గురారంపేట లోపల స్కూల్ మఠము.
స్కూల్ మనము
ఈ స్కూల్ మఠం లోపల వేద బ్రాహ్మణుడు గలడు.
ఏది బ్రాహ్మణులు ఉన్నారు,
ఆ వేద బ్రాహ్మణుడు కొడుకు ఇంకోబిరావు ఉన్నాడు నాయన కుమార.
ఏమి విద్య నేర్పుతాడమ్మా?
ఆ వేద బ్రాహ్మణుడు కొడుకు ఏమేమి విద్యలు పెద్దలు నేర్పుతాడు అంటున్నావా?
అవును తల్లి, నేర్పు.
అలాగే నేర్పుతాడు నాయన కుమార. ఏడు ఏళ్ళ చిన్న బాలులకెల్లా విద్య నేర్పోతాడు కొడుగా.
నా బాలులకెళ్తా అనే పోతాడా
ఆ పన్నెండేళ్ళ బాలులకెల్లా సాహ నేర్పోతాడు కొడుగా.
నా బాలులకెళ్తా అనే పోతాడా
కత్తి సాధన కారాటు సాధన కాటు నేర్పోతాడు కొడుగా.
ఆడు నిలబోతాడా
బాకు సాధన బంధుక సాధన బాగా నేర్పోతాడు కొడుగా.
బాగుదా నా పండుగ పోతాడా
ఆ గుర్రాన్ని బట్టి లగములేవే లగువ నేర్పోతాడు కొడుగా. ఆ గుర్రాన్ని బట్టి పందాలు గెలిచే గెలుపు నేర్పోతాడు కొడుగా.
గుర్రాన్ని ఎక్కే పందాలు గెలిచే గెలుపు నేర్పోతాడే కొడుకా.
ఆ ఈత భారమో ఇన్నో స్థానాల నేర్పోతాడు కొడుగా.
వేదవరమో విందో స్థానాల నేర్పోతాడే కొడుక.
ఇటువంటి విద్య బుద్ధులో నీకు నేర్పోతాడు కొడుగా.
రొట్టి బండయో విద్య బుద్ధులు నీకు నేర్పోతాడు కొడుక.
నాయన మహమ్మద్ ఖానా
అమ్మా కదా తల్లి.
ఏడు ఏళ్ళ చిన్న బాలకల్లా విద్య నేర్పుతున్నాడు.
అవును
పన్నెండేళ్ల బాలకల్లా సాహ నేర్పుతున్నాడు.
అవును తల్లి.
కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బంధోంక సాధన, ఈత భారం హిందుస్థాన లాహ, గుర్రాన్ని బట్టి పందాలు గెలిచే గెలుపు, లగములే గుర్రాన్ని బట్టి లఘువు, ఇటువంటి ఇటుబుద్ధులన్నీ చాలా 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 చక్కగా నేర్పుతున్నాడు కుమార.
శబాస్. గెలుపు పాలగు. అమ్మా తల్లి, నాకు పాలవన్నమో సద్దే తల్లి ప్రేమతో గట్టమ్మా నీవు. నెయ్యి సద్దే తల్లి నయమతో గట్టమ్మా నీవు.
సద్దే కొడుక నీకు గట్టేడా నీకు
పాలతో నా పది పంటల చేసే సద్ది కట్టావమ్మా నీవు.
నీకు
కుమార అలా కట్టిస్తాను నాయన.
సర్ది కట్టావమ్మా నాకు.
నెయ్యి వెయ్యి పంటల చేసే సద్ది కట్టారాదా నీవా.
నెయ్యితో నా వెయ్యి వంటలు చేసే సద్దిగటవమ్మా నీవు.
తల్లి బ్రహ్మదేవి అన్న విచ్చ పంపావమ్మా నీవా.
తల్లి వేవేనా బ్రహ్మదివేనా ఇచ్చి పంపమ్మ నీవు.
అమ్మా కన తల్లి, పాలన సత్య ప్రేమతో కట్టు, నెయ్యి వనంతో నెయ్యితో కట్టు, నూనెతో నూరు వంటలు చేయి, నెయ్యితో ఈ వంటలు చేసి నాకు సదిరి పంపిన తల్లి దేవుని బ్రహ్మదేవి ఇచ్చిన శీఘ్రంగా వేస్తే ఇప్పుడే చెయ్యి.
నాయన కుమారా. అవును అవును అవును. అలాగా ఇప్పుడే వెళ్తే పోతావా? పోతావు కదా నాయన కుమారా? నాయన కుమారా, పాల అన్నమో సతీ కొడుక ప్రేమ తగట్టేదానిగో,
పాలవన్నమో సతే కొడుక ప్రేమ తగటేదానిగో.
నెయ్యి అన్నమో సతీ కొడుక నెయ్యి తగట్టేదానిగో,
నెయ్యి వన్నమో సతే కొడుక నీవు తగటేదానిగో.
కొడుక నయముతో గట్టిదిరా
పాలతో నా పది వంటలు చేసి సర్ది కట్టినారా నీగో,
పాలతో నా పది వంటల సర్ది కట్టినారా,
పాలతో నా పది వంటల చేసే గట్టే నారాయణగో.
నెయ్యితో నా వెయ్యి వంటలు చేసి సర్ది కట్టినారా నీగో,
నెయ్యితో నా వంటల చేసి సర్ది కట్టినారా కొడుక,
వంటల చేసే గట్టే నారాయణగో.
నూనెతో నా నూరు వంటలు చేసి సర్ది కట్టినారా నీగో,
నూరుతో నాలుగు వంటల చేసే గట్టే నారాయణగో.
వంటల చేసి
తల్లి జీవన బ్రహ్మ జీవన గిచ్చి పంపేదాను నేను.
నీవు క్షేమన పోయి లాభనరారా కుడుకమతో నీవో,
ఏమన పోయే లబల రామ తగానో జేనేగో.
మావిడ పోయి రావిడరారా కొడుకమతో నీవో.
రేపట పోయే మాపట రారా తనయా మమ్మ
రాబడర రామ తగానో జేనేగో.
నాయన కుమారా, మీరు చెప్పినట్టుగానే పాలన్నము సద్ది నీకు ప్రేమతో కట్టి ఉన్నాను, నెయ్యి అన్నము సద్ది నీకు నియముగా కట్టి ఉన్నాను.
శాబాష్
పాలతోన పది వంటలు, నెయ్యితోన వెయ్యి వంటలు, నూనెతోన నూరు వంటలు చేసి చాలా చక్కగా సర్ది కట్టి ఉన్నాను.
శాబాష్. అవునమ్మా,
అలాగే నీకు తల్లి దేవుని బ్రహ్మదేవుని ఇచ్చి పంపుతున్నాను.
దానికోసం
నువ్వు క్షేమాన పోయి లాభాన రావాలైన కుమారా.
శాబాష్.
అక్కడ విద్య బుద్ధులన్నీ చాలా చక్కగా నేర్చుకొని అది శీఘ్రంగా మళ్ళీ తిరిగి రావాలైన కుమారా.
నాకు తెలుసు నువ్వు దేవుని పోతా.
దీవెన కాదనైనా నీ సర్ది కట్టిన వంటలే నువ్వు తినాలి. పక్కన పానీపూరీలు చికెన్ బోళ్ళు ఇది గ్యాస్ స్టవ్ తెచ్చుకోవద్దు నైనా.
ఆ ఎద్దు నువ్వు కూడా ముందు తెచ్చామన్నారా?
సరే జాగ్రత్తగా వంటలన్నీ జాగ్రత్తనైనా. బాయ్.
మందు తెచ్చినట.
వంటలన్నీ జాగ్రత్త.
ఏ చిత్తర ఉత్తర మాలు విడిచేదా మమ్మత కానోడా,
ఈ మిత్ర ముద్ర మాలు విడిచేదా మమత కాను జేనేగో.
ఒకటి రెండు మోటాముడొచ్చాదా మమ్మత కానోడా,
ఈ ఒకటి రెండు మూడు చేదా మమత కాను జేనేగో.
మూడు రెండు ఐదాముడొచ్చారా మమ్మత కానోడా, నేను
ఈ మూడు రెండు ఐదు చేదా మమత కాను జేనేగో.
పేటకొచ్చారా మమ్మత కానోజే, నేను
ఈ అగ్రవరము పేటకొచ్చేదా మమత కాను జేనేగో.
గురువులయ్యా గారే వద్దకొచ్చారా మమ్మత కానోడా, నేను
ఈ గురువులయ్యా
అయ్యా గారి వద్దుకొచ్చేదా బాలుడా దేశింగా నేను.
దండమయ్యా పదివేల దండమే గురువులయ్యా గారు నీకు.
ఈ దండమయ్యా పదివేల దండమా గురువులయ్యాగా. ఈ బాలమలక పదివేల దండమా గురువులయ్యాగారు నీకు.
స్వామి గురువులయ్య గారు, నీ పాదములకు పది పది దండమయ్యా.
దగ్గర ఉపవాసాలుగా వచ్చారు నాయనా వాళ్ళ.
మహాభాగ్యమయ్యా.
అవును, మీరు ఎవరు నైనా?
అంటే నేను ముందు వచ్చినాను కాబట్టి నేను ఎవరో తెలపాలా.
అవును,
స్వామి గురువులయ్య గారు, మాది దక్షిణ దేశమ రామచంద్రయ్యో గురువులయ్యా గారు. ఇవుడు
ఆ దక్షిణ దేశము
రామచంద్రయ్యో వేలుతున్నదే మా తల్లి రామాయి దేవి.
ఆ రామదేవ ఏలుతున్నది మా తల్లి రాంబాయి ఇప్పుడు.
రామాయమ్మ గర్భములో నా రాజు పుట్టేనాను స్వామి.
ఆ రాంబాయమ్మ గర్భమందు నా రాజు పుట్టినాను స్వామి.
రాజరాజాదే సింగరాజానే పేరు పొందేనాను స్వామి.
ఆ రాజరాజాదే సింగరాజానే పేరు పొందినాను.
స్వామి గురువయ్య గారు, మాది దక్షిణ దేశం రామచంద్ర కోట. రామచంద్ర కోట పెడితే మా తల్లి రామాయి దేవి. రామాయమ్మ గర్భంలో రాజు పుట్టి రాజా దేశింగరాజు పేరు కాని స్వామి గురులయ్య గారు.
నీ పేరు దేశంగరాజు, నీది ఏ దేశమయ్యా?
అవును స్వామి.
మొదటి ఢిల్లీకి పోతున్నా మలకలో రాజు రాజ్యం తానే స్వామి.
స్వామి సైదుల సాబు సైదుల బోబో తల్లిదండ్రులయ్యా నాకు. సైదుల సాబు కొడుకునున్నాడు చక్కని మమ్మతో నేను.
ఆ సైకల ఆ
ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమేలేనాను నేను.
ఢిల్లీ కోతరాను మలకలో రాజ్యము సైదుల సాబు సైదుల బాబు నాకు తల్లిదండ్రులు సైదుల సాబు కుమారుడైన సఖ్య మహమ్మద్ ఖాన్ పేరు పొందిన.
అవును, అయినా బాలారా, నా దగ్గరకు వచ్చిన పనులేమయ్యా?
నీ దగ్గరకు వచ్చిన పనులా
నీ దగ్గర విద్యాబుద్ధులు ఎత్తుకుని కూర్చున్నావు స్వామి గురులయ్య గారు.
నా దగ్గర ఇద్దు బుద్ధులు నేర్చుకోను. అవునా? నా దగ్గర ఇద్దు బుద్ధులు అలానే తెలుపున్నాయినా.
వినయంగా చెప్పు స్వామి.
ఏడేళ్ళు బాలకల్లా చదువు నేర్పుతున్నాను, పన్నెండేళ్ళు బాలకల్లా సాధన నేర్పుతున్నాను.
అవును కదా?
కత్తి సాధన, కరాటి సాధన, బాగు సాధన, బందూకు సాధన, లగాము లేక పట్టే గుర్రాన్ని పట్టే లవ్వు నేర్పుతున్నాను.
అవును స్వామి.
అందరు కొట్టే గుర్రానికి విద్య నేర్పుతున్నానైనా.
అవునా?
నువ్వు
ఇటువంటి విద్యలు పలికినవయ్యా గురువులయ్యా గారు అనేవా.
ఏమి విద్యలు పలుకునవయ్యా గురువులయ్యా గారు అనేవా.
కోటి విద్యలు నేర్పినవయ్యా గురువులయ్యా గారు అనేవా.
ఆ కోటి విద్యలు నేర్పినవయ్యా గురువులయ్యా గారు అనేవా.
కోటి విద్యలు
నేర్చుకొని మేము కోటలు
ఆ కోటి విద్యలు నేర్చుకునే మేము కోటల వెళుదామా మేము.
సైతాను విద్యలు నేర్చుకునే చదువుకోనే వేలదునా స్వామి. స్వామి గురులయ్య గారు, ఏటి విద్యలు నేర్పినావయ్యా?
అయ్యా బాగారా.
కోతి విద్యలు నేర్పినావు.
అవునా?
కోతి విద్యలు నేర్చుకుని కోటలు వేలుదునా?
సైతాన్ని విద్యలు నేర్చుకొని మలకలూరు వెళ్తున్నాం.
ఇటువంటి విద్యాబుద్ధులు మాకు అవసరం లేదు.
నా దగ్గర ఉండే నా దగ్గర ఉండే ఇద్దు బుద్ధులు అయ్యానైనా ఆ పంచాంగం తప్పితే వేరే పంచాంగం లేదు.
ఇదేనా?
నువ్వు ముందు వచ్చావు అన్న అనుకొని, వీరు వెనక్కి వచ్చారు తమ్ముడు అనుకొని మీ దేశానికి మీరు
వేరే విద్యాబుద్ధులు లేవు. ఏమిటి నీ చదువులు పడి లేక ముందు వచ్చిన వారు అన్న, వెనకొచ్చిన వారు తమ్ముడు.
అవును అవును.
స్వామి గురులయ్య గారు,
ఆ వెడ్డి మాటలు
ఆహా, ఏది మాటలు పలికినవయ్యా గురువులయ్యా గారు నీవు?
వెడ్డి మాటలు వెలిగిన
రసపత్రి పన్నీరు కులములో నేను పుట్టేనాను స్వామి.
రసపత్రి పన్నీరు కులములో నేను పుట్టినాను నేను.
అసలు చూడగా పాటని వాడే గురువులయ్యా గారు ఇప్పుడు
పట్టని వాడ గురువులయ్య గారు.
రసపత్రి వానికి పాటని వానికి సంబంధమేముంది స్వామి?
ఏముంది?
స్వామి గురులయ్య గారు, ఏటి మాటలు పలుకుతున్నావు?
అయ్యా దేశంగా బాల. అవునా?
నేను చూడగా రసపత్రి పన్నీరు కులములో రాజు కులములో పుట్టున్నా, అతను చూడగా పటాని కులములో ముస్లిమ్స్ కులంలో పుట్టినాడు.
అవును.
రసపత్రి వారికి పటాని వారికి సంబంధం ఏమైనా ఉందా స్వామి?
అయ్యా దేశంగా బాల, మూడు కాల గర్భమున ఒక తల్లి గర్భం పుట్టారు కాబట్టి ఆనాడు రక్షమును ఈనాడు కలిసి వచ్చిందయ్యా.
అంటే ఈనాడు కాదు, ఈనాడు పుట్టినా పుట్టకపోయినా కానీ
ఆహా, అవును
మూడేగా.
మూడు యుగాలకు మునుపు మేమిద్దరం ఒకే తల్లి గర్భం జన్మించున్నాం.
అవును నాయనా,
అలనాడు రక్తబంధం ఈనాడు చదువులో కలిసి వచ్చిందే.
ఈయన కలిసి వచ్చింది మూటికి మాటకి నిజమే నాయనా, నిజం, ఒక్క
నిక్కమేనా?
శభాష్.
నిజమే.
తెలిపినావులే.